honourable speaker, Pro tem i am to announce to the house that in exercises of the powers conferred by clause 1 of article 180 of the constitution of india, the governor of andhra pradesh appointed sri Buchaya chowdhury, being a member of the andhra pradesh legislative assembly, to perform the duties of the speaker of the andhra pradesh legislative assembly he is authorized under article 188 of the constitution of india to administer the vote or affirmation to the members of the andhra pradesh legislative assembly until a member of the said legislative assembly is chosen to be the speaker under article 178 of the constitution. సాధారణ ఎన్నికల అనంతరం ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభ తొలి సమావేశానికి మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తున్నాను భారత రాజ్యాంగంలోని నూట ఎనిమిదవ పరిచ్ఛేదాన్ని అనుసరించి గౌరవనీయ సభ్యులు తమ స్థానాలను స్వీకరించే ముందు ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేయాలి దానితో పాటు శాసనసభ నియమాల్లోని ఫైవ్ ఏ నియమం కింద మరొక ప్రమాణాన్ని చేసిన పిమ్మట సభ్యుల పట్టికలో సంతకం చేయవలసి ఉంటుంది ప్రధాన కార్యదర్శి ముందుగా గౌరవనీయ ముఖ్యమంత్రి అటు పిమ్మట మంత్రుల పేర్లను పిమ్మట అక్షరక్రమంలో మహిళా సభ్యుల పేర్లను అటు తర్వాత అక్షరక్రమంలో ఇతర సభ్యుల పేర్లను ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేయటం పిలుస్తారు సభ్యుని పేరుని పిలవగానే ఆ సభ్యుడు లేదా సభ్యురాలు తాను కూర్చున్న చోటు నుంచి ప్రధాన కార్యదర్శి టేబుల్ కుడివైపునకు వెళ్ళి అక్కడ ఎన్నిక ద్రౌపథాన్ని సమర్పించాలి అప్పుడు సభ్యునికి ప్రమాణం లేదా ప్రతిజ్ఞా పత్ర ప్రతిని అందజేస్తారు సభాపతి స్థానానికి ఎదురుగా నిలబడి సభ్యులు ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేసి సభాపతికి అభివాదం చేయాలి అటు పిమ్మట సభ్యుడు లేక సభ్యురాలు సభాపతి కుర్చీ వెనుక నుండి ప్రధాన కార్యదర్శి టేబుల్ రెండో వైపుకి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సభ్యుల పట్టికలో సంతకం చేసి తన స్థానంలో కూర్చోవాలి ప్రస్తుతానికి సభ్యులకు స్థానాలను కేటాయించడం జరగలేదు అందువల్ల సభ్యులు వారికి లభ్యమైన ఏ స్థానంలోనైనా ఆఫీ ఆశలు కావచ్చు సభాపతి ఎన్నిక తరువాత ఆయన గౌరవ సభ్యులు ఆశయలు కావలసిన క్రమాన్ని నిర్ణయిస్తారు శాసన మండలి సచివాలయం మొదటి అంతస్తులోని రూమ్ నంబర్ టూ థర్టీ సిక్స్ నందు నిర్దిష్ట నమూనా పత్రాలు అందుబాటులో ఉన్నాయి సభ్యులకు సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా వారి చెల్లింపులను క్లెయిములను ప్రాసెస్ చేయటకు వీలుగా పైన పొదరించిన కమిటీ హాల్లో అధికారులను కలిసి పత్రాలను పూరించవలసిందిగా సభ్యులందరినీ కోరటమవుతున్నది గౌరవ సభ్యులందరికీ శాసనసభ ఆవరణలోని సభ్యుల లంచులు ఈరోజు లంచ్ ఏర్పాటు చేయడమైనది మీడియా ప్రతినిధులకు ఎప్పటిలాగే మీడియా పాయింట్ వద్ద లంచ్ ఏర్పాటు చేయడమైనది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభకు సభాపతిని ఎందుకునేందుకు గవర్నర్ గారు ఇరవై రెండవ తేదీ జూన్ ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటలకు సమయం నిర్దేశించారు సభాపతి ఎన్నికలకు సంబంధించిన నామనిర్దిష్ట పత్రములు మిగతా వివరములు సభ్యులకు అందజేయటం అవుతుంది పూర్తి చేసిన నామనిర్దిష్ట పత్రాలు ఈరోజు అనగా ఇరవై ఒకటి జూన్ ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఐదు లోపు శాసన మండలి ప్రధాన కార్యదర్శి అందజేయవలసి ఉంటుంది ఇప్పుడు ప్రధాన కార్యదర్శి సభ్యుల పేర్లను ప్రమాణ స్వీకారం చేయటకు పిలుస్తారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్య సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను श्री कोल पवन कल्याण కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తాను కొనిదల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల పవన్ కళ్యాణ్ అని నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి అనిత వంగలపూడి అనిత వంగలపూడి అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని